తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా, తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలే తెలంగాణ రాబోయే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో పరిశ్రమలే కీలకమని భావించినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల ఆర్థికంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసి కొత్త స్కిల్ యూనివర్సిటీని తీసుకొచ్చి కొత్త కొత్త కంపెనీలకు అంకురార్పణ చేసి ప్రపంచ మేధస్సుతో తెలంగాణ ప్రజలను పోటీ పడి చేసి స్కిల్ డెవలప్మెంట్ని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి తెలంగాణ అన్న విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత పర్యటనలో దాదాపుగా నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి పరిశ్రమల శాఖ మంత్రిగా, ఏదైతే ట్విట్టర్ టిల్లులా కాకుండా చేతుల్లో చూపించే వ్యక్తిగా నిరంతరం ఒక రోజుకు ఇరవై గంటలు పనిచేసి తెలంగాణ ప్రజల మనసుతో పాటు తెలంగాణ మంత్రిత్వ శాఖల్లో కితాబు పొంది సీఎం రేవంత్ రెడ్డి సైతం ఆశ్చర్యచకితులను చేసి తెలంగాణ ప్రాంతానికి తొలి దిక్సూచిగా తెలంగాణ ప్రాంత అభివృద్ధికి మేటి సవాలుగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీధర్ బాబు గారు. ఏదైతే రెండో పర్యటనకు సంబంధించి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలను తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి హర్షధ్వనాలతో వారిని తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నాయకులు రిసీవ్ చేసుకోవడం జరిగింది. అక్కడ జరిగినటువంటి ఏదైతే కొంతమంది పత్రికా విలేకరులు అడిగిన వాటికి ఎవరు ఫ్లాప్ అయ్యారో అసెంబ్లీ ఎన్నికల్లోనే తేలింది. ప్రతి నిమిషాన్ని తెలంగాణ అభివృద్ధి కోసమే వెచ్చిస్తున్నాం మంత్రి శ్రీధర్ బాబు గారు. మూసీ రివర్ ఫ్రంట్ పై ప్రపంచ బ్యాంకుతో చర్చించడం, ఏదైతే ఫ్యూచర్ స్టేట్ గా తెలంగాణ ఉండబోతుందని కామెంట్. మూసీ రివర్ ఫ్రంట్ పై ఏదైతే దాదాపుగా అరవై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తున్నటువంటి మూసీని ఆధునీకరంగా చేయాలని, మూసీలో మురికి నీటిని తొలగించి అనువైన నీటి వాతావరణాన్ని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైదరాబాద్ ను ప్రశాంతమైన వాతావరణంలో దించనీకి సంబంధించి ఏదైతే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధి ఉన్నాడో అజయ్ బాంగాతో ప్రత్యేకంగా సమావేశమైనటువంటి శ్రీధర్ బాబు గారు దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో తాము చేపట్టిన విదేశీ టూర్ సక్సెస్ అయిందా లేదా అనేది ప్రజలకు తెలుసని I T industries minister Sridhar Babu గారు పేర్కొన్నారు. ఎవరు ఫ్లాప్ అయ్యారు అనేది అసెంబ్లీ ఎన్నికల్లో తేలిపోయిందని బీఆర్ఎస్ నేతలకు చురకలు అంటించారు. విదేశీ పర్యటన ముగించుకొని బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నటువంటి శ్రీధర్ బాబు గారు అక్కడ మీడియాతో మాట్లాడారు. ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి ఒకసారి అగ్రిమెంట్ అయ్యాక మళ్ళీ ఎవరైనా చేసుకుంటారా అని ప్రశ్నించారు. బహుశా వాళ్ళు ఒకసారి ఫోటో దిగిపోగానే అగ్రిమెంట్ అయిపోయిందని అనుకుంటున్నారేమోనని బీఆర్ఎస్ లీడర్లను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆనాడు నమ్మకం లేకనే ఇన్వెస్ట్మెంట్లు అగ్రిమెంట్లు చేసుకోలేదని, ఇప్పుడు తమ విధి విధానాలు చూసినాక కంపెనీలు ఒప్పందం చేసుకున్నట్టు ఏడు నెలలు కాకముందే ఇట్లా చేస్తున్నారంటే రాబోయే కాలంలో ఎంత ఆందోళన చెందుతారని వారు అన్నారు. మూసీ సుందరీకరణకు సంబంధించిన ప్రపంచ బ్యాంక్ తో చర్చించినట్టు తెలిపారు. మూసీ రివర్ ఫ్రంట్ ఆర్థిక ఇంజనీర్ గా ఉండనున్నదని చెప్పారు. మూసీ రివర్ ఫ్రంట్ పై ప్రపంచ బ్యాంకు రిపోర్టులు అందించి వారి సహకారం తీసుకుంటామని తెలిపారు. బీఆర్ఎస్ నాయకుల గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని చెప్పారు. ఫ్యూచర్ స్టేట్ గా తెలంగాణ రాష్ట్రం ఉండబోతుందని చెప్పారు. తెలంగాణ ఆలోచన విధానాన్ని విదేశీ ప్రతినిధులకు చెప్పామని, ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు అనేక కంపెనీలు ఆసక్తి చూపాయి. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి ఉద్దేశాన్ని విదేశీ కంపెనీలు అభినందించాయి. విదేశీ పర్యటనలో ప్రతి నిమిషాన్ని తెలంగాణ అభివృద్ధి కోసమే వెచ్చించామని శ్రీధర్ బాబు గారు తెలిపారు. శ్రీధర్ బాబు గారు మరొక మాట కూడా అనడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులు ఈ కంపెనీలన్నీ మేము గతంలోనే కలిసాము, ఇప్పుడు పెట్టుబడులు పెడతానే అంటే ఫోటోలు దిగినంత మాత్రాన ఫోటోలు దిగినంత మాత్రాన అభివృద్ధి జరిగినట్టు కాదు అని కేటీఆర్ ఉద్దేశించి సూటిగా చెప్పడం జరిగింది. మీరు గతంలో ఫోటోలు దిగిరు, కానీ ఎక్కడ అగ్రిమెంట్లు ఎందుకు చేసుకోలేదు? కారణం ఏంటంటే మీ ఫోటోలకు ఫోజులు చూసి, మీ ఊకదంపుడు ఉపన్యాసాలు చూసి తెలంగాణలో అనువైన ప్రాంతాన్ని, అనువైన వాతావరణాన్ని మీరు కల్పించలేరు. మీరు కేవలం ఫోటోలకు ఫోజులు ఇచ్చే టిల్లు టిట్టర్ టిల్లులే అని గ్రహించినటువంటి అమెరికా వ్యాపారవేత్తలు మీతోటి ఎంఓయూలు కుదుర్చుకోలేదు. కానీ మా విధి విధానాలు, మేము చేసే పద్ధతి, మేము కల్పించే వసతులు, మేము ఈ రాష్ట్రం కోసం పనిచేసే తాపత్రయాన్ని చూసినటువంటి అమెరికా వ్యాపారవేత్తలు, దిగ్గజ సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పడానికి ముందుకొచ్చాయని చెప్పడం జరుగుతూ ఉంది. అయినా మీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ప్రతి నిమిషం నేను ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే కాంక్షిస్తాను తప్ప మీలాంటి మూర్ఖుల గురించి సమయాన్ని వృధా చేయను అని చెప్పి ఘాటుగా విమర్శించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. శ్రీధర్ బాబు గారు ఎప్పుడు కూడా శాంతంగా సహనంగా ఉండేటువంటి వ్యక్తిని కూడా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడే పద్ధతి చూసి విసుగు పుట్టే విధంగా తయారవుతుందని, ఫ్యూచర్ చెస్ట్ గా తెలంగాణ ఉండబోతుందని దానికి నేనే సాక్ష్యం అని చెప్పి మూసీ రివర్ ఫ్రంట్ పై ప్రపంచ బ్యాంక్ అజయ్ బంగా అధ్యక్షునితోటి మాట్లాడామని చెప్పి త్వరలోనే మూసీ సుందరీకరణ పనులు జరుగుతాయని, Coca Cola company bottling unit కు సంబంధించి మంతిన్లో చేస్తామని, అదే విధంగా కోల్ బెల్ట్ ఏరియాకు సంబంధించి కోల్ కారిడార్ కు సంబంధించి స్కిల్ యూనివర్సిటీ డెవలపింగ్ సెంటర్ గా చేస్తామని చెప్పి ప్రతి జిల్లా కేంద్రంగా స్కిల్ యూనివర్సిటీని చేస్తామని, విద్యార్థులను నైపుణ్యత దిక్కు తీసుకెళ్తామని, రాష్ట్రంలో రాబోయే నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాలంలో ఏడు నెలల కాలానికే ఉక్కిరి బిక్కిరి అవుతున్న బీఆర్ఎస్ నాయకులకు రానున్న నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాలానికి సంబంధించి తెలంగాణను అగ్రగామిగా తీర్చిదిద్దుతామనేది ప్రజాపాలనకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర మంత్రిగా శ్రీధర్ బాబు గారు హామీ ఇస్తున్నారని చెప్పడం జరిగింది. Thank you sir. ఏదైతే శ్రీధర్ బాబు గారు చెప్పిర్రో అమెరికా పర్యటనలో ఎంఓయూలు కుదుర్చుకున్నాం కానీ మేం పనిచేయలేదు అని చెప్పి కేటీఆర్ చెప్తా ఉన్నాడో దానికి సంబంధించి ఎంఓయు కుదుర్చుకున్న వెంటనే ఐదు రోజులకే అమెరికా పర్యటన తీసుకొని వచ్చి తిరిగి కనీసం వేరే బయట అడుగు పెట్టకుండా కాగ్నిజెంట్ కంపెనీకి సంబంధించి ఓపెనింగ్ లో పాల్గొన్నటువంటి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్ కు సంబంధించి కాగ్నిజెంట్ కు సంబంధించి విజువల్స్ ను మనం చూడవచ్చును. దానికి సంబంధించి విజువల్స్ ను మనం ఎప్పటికప్పుడు మన న్యూస్ ఛానల్ ప్రత్యేకంగా వేస్తా ఉన్నది. విజువల్స్ ను మనం ఎప్పటికప్పుడు చూడవచ్చును. శ్రీధర్ బాబు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే ప్రతి క్షణం ఆరాట పడుతున్నాడు అనే దానికి ప్రత్యేక నిదర్శనం ఇవి అని మనం చెప్పవచ్చును.